ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం డాంగే నగర్లో అంబేద్కర్ యువజన సంఘం సభ్యులు నిర్వహించిన ముగ్గుల పోటీలు ఆహ్లాదకరంగా జరిగాయి. Municipal chairperson Battina Nagalakshmi, circle inspector P Rajesh పోటీలలో గెలుపొందిన విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ పి రాజేష్ మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా డాంగేనగర్ అంబేద్కర్ యువజన సంఘం ఏర్పాటు కావడం హర్షణీయమన్నారు. సంఘ సభ్యులు పేదల ప్రాంతంలో సాంప్రదాయాలను, విలువలను పెంపొందించేందుకు కృషి చేయడం అభినందనీయమన్నారు. మహిళలు, యువతలు ఆకర్షణీయమైన ముగ్గులు వేసి ఆకట్టుకున్నారని ప్రశంసించారు. నేటి సమాజంలో యువత ప్రపంచ మేధావి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలకు స్ఫూర్తిగా ఉండాలని సూచించారు. జూద క్రీడలు చెడు మార్గాలకు వెళ్లకుండా చిన్నారులు, యువత ఉన్నతంగా ఎదగాలని అన్నారు. ముగ్గుల పోటీలు నిర్వహించడంలో న్యాయనిర్ణేతలుగా సంఘ సేవకులు ఉమరలి, మానవతా జిల్లా కన్వీనర్ త్రిపుర రమేష్ వ్యవహరించిన తీరు ప్రశంసనీయం అన్నారు. మొదటి ఐదుగురు విజేతలకు బహుమతులు అందించడంతో పాటు పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక బహుమతి అందజేసి అంబేద్కర్ యువజన సంఘం సభ్యులు మన్ననలు పొందారని కొనియాడారు. అలాగే పట్టణ ప్రముఖ వైద్యులు డాక్టర్ వజ్ర కిరణ్ డాంగే నగర్ అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ముగ్గుల పోటీలను సందర్శించారు. సంఘ సభ్యులు చేస్తున్న సామాజిక సేవా కార్యక్రమాలను, సాంప్రదాయ ముగ్గుల పోటీలను నిర్వహించడాన్ని అభినందించారు. అంబేద్కర్ యువజన సంఘ సభ్యులకు తన వంతు సహకారం ఎప్పుడూ ఉంటుందని తెలిపారు. అలాగే ఆయన చేతుల మీదుగా ముగ్గుల పోటీలలో పాల్గొన్న వారికి బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో బత్తిన చిన్న, కౌన్సిలర్లు మానవతామూర్తి, లావణ్య, అంబేద్కర్ యువజన సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు అమృతల రంగా, గౌరవ అధ్యక్షులు నెలపోలు ప్రభాకర్రావు, అధ్యక్ష కార్యదర్శులు కె లక్ష్మణరావు, పఠాన్ బాజీ, ఉపాధ్యక్షులు ఇమంది శ్రీనివాస్, ఎల్ శ్రీనివాస్, సహాయ కార్యదర్శి చల్లా రామకృష్ణ, ఆర్గనైజర్ ఎన్ రాంబాబు, దాసరి నాగరాజు, నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.